హత్య కేసులో మాజీ ఎంపీ నందిగం సురేష్ ను అరెస్టు చేసేందుకు తుళ్లూరు పోలీసులు సిద్ధమయ్యారు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సురేష్ కు హైకోర్టులో బెయిల్ వచ్చింది. కానీ హత్య కేసులో సురేష్ ను అరెస్టు చేసేందుకు పీటీ వారెంట్కు కోర్టు అనుమతిచ్చింది. ఇప్పటికే సురేష్ గుంటూరు జిల్లా జైలులో రిమాండ్లో ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాయి శంకర్ అందిస్తారు. సాయి శంకర్, చెప్పండి, అయితే ప్రస్తుతం నందిగం సురేష్ ను హత్య కేసులో అరెస్టు చేసేందుకు కూడా పోలీసులు సిద్ధమైనట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
అఖిల, టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడికి సంబంధించినటువంటి అంశంలో హైకోర్టులో నందిగం సురేష్కి ఊరట లభించింది. ప్రస్తుతం ఆయనకి రిమాండ్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకి బెయిల్ మంజూరైంది. అయితే ఈ కేసుకు సంబంధించి బెయిల్ మంజూరైనటువంటి నేపథ్యంలో ప్రస్తుతం తుళ్ళూరు పోలీసులు మంగళగిరి కో కోర్టులో అయితే నందిగం సురేష్కి సంబంధించి ఒక మహిళకు సంబంధించినటువంటి మర్డర్ కేసులో పీటీ వారెంట్ని వేయడం జరిగింది నిన్న. దానిని మంగళగిరి కోర్టు కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈరోజు మూడు గంటల సమయంలో దీనికి సంబంధించినటువంటి దానిపైన కూడా విచారణ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఆ విచారణ సందర్భంగా కోర్టు ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తుందనే దానికి సంబంధించి ఇది కూడా ఆసక్తికర పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. కంపల్సరీగా పీటీ వారెంట్ వేసినటువంటి నేపథ్యంలో కంపల్సరీగా కోర్టు అయితే రిమాండ్ విధించే అవకాశాలు ఉన్నట్లు కూడా ఇటైతే పోలీసు వర్గాలు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే జిల్లా జైలు వద్ద చూడొచ్చు. ప్రస్తుతం నందిగం సురేష్కి సంబంధించి తుళ్ళూరు పోలీసులు కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. మూడు గంటల సమయంలో జిల్లా జైలు, గుంటూరు జిల్లా జైలు నుంచి నందిగం సురేష్ని మంగళగిరి కోర్టు పోలీ కోర్టుకి తీసుకువెళ్ళనున్నారు. కోర్టులో పీటీ వారెంట్కి సంబంధించినటువంటి దానిపైన కూడా విచారణ అయితే జరగనుంది. అయితే అసలు ఈ కేసుకు సంబంధించి ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవైలో జరిగినటువంటి తుళ్ళూరులో ఘర్షణలు జరగడం జరిగింది. ఆ ఘర్షణలో రాళ్ల దాడుల్లో mariyamma అనేటటువంటి మహిళ చనిపోవడం జరిగింది. అప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి అంశంలో అప్పుడు కొంత రాజీలు అయితే చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి రాజకీయంగా. కానీ ప్రస్తుతం ఆ కేసుకు సంబంధించినటువంటి అంశంలో తుళ్ళూరు పోలీసులు అయితే ఈ కేసుకు సంబంధించి ప్రధాన నిందితుడిగా నందిగం సురేష్ని చెప్తున్నారు. ఎందుకంటే అసలు ఈ గొడవలంతా కానీ ఇదంతా కూడా జరగడానికి కారణం nandigam suresh అనే విధంగా కూడా mariyammaకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తుళ్ళూరు పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో ప్రస్తుతం అయితే పీటీ వారెంట్ అయితే దాఖలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మరి ఈ కేసుకు సంబంధించి మంగళగిరి కోర్టు అయితే ఎలాంటి తీర్పు ఇస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కంపల్సరీగా ఈ కేసుకు సంబంధించినటువంటి అంశంలో కనుక ఏదైతే కోర్టు కనుక రిమాండ్ విధిస్తే మరో పద్నాలుగు రోజులు కంపల్సరీగా nandigam suresh జిల్లా జైల్లోనే ఉండేటటువంటి పరిస్థితులు ఉంటే కంపల్సరీగా, ఎందుకంటే మర్డర్ కేసుకు సంబంధించినటువంటి అంశంలో న్యాయ నిపుణులు చెప్తున్నారు తొంభై రోజుల వరకు బెయిల్ వచ్చేటటువంటి అవకాశాలు ఉండవు. కాబట్టి దీనికి సంబంధించి హైకోర్టులోనే తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. కింది కోర్టులో కంపల్సరీగా వచ్చేటటువంటి పరిస్థితులు ఉండవు. ఈ కోర్టుకు సంబంధించి ప్రస్తుతం కోర్టు కనుక ఎలాంటి తీర్పు ఇస్తుందో చూడాలి. ఒకవేళ కనుక కంపల్సరీగా రిమాండ్ చేస్తే మాత్రం మరికొద్ది రోజులు nandigam suresh జిల్లా జైల్లోనే ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ కనుక అక్కడ జరిగేటటువంటి పరిస్థితుల్లో కోర్టు కనుక ఎలాంటి సిచ్యువేషన్లో నందిగం సురేష్కి అనుకూలంగా కనుక తీర్పు కనుక ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉంటే మాత్రం అక్కడి నుంచి మళ్ళీ జిల్లా జైలుకి వచ్చి జిల్లా జైల్లో బెయిల్కి సంబంధించి ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయానికి సంబంధించినటువంటి దాడికి సంబంధించినటువంటి అంశాలు వచ్చిన బెయిల్కి సంబంధించిన పేపర్లు సబ్మిట్ చేసిన తర్వాత నందిగం సురేష్ని విడుదల చేస్తారు. ఒకవేళ కనుక పీటీ వారెంట్కి సంబంధించినటువంటి అంశాల్లో కనుక కోర్టు కనుక రిమాండ్ విధిస్తే మాత్రం మళ్ళీ తీసుకొని వచ్చి జిల్లా జైల్లోనే రిమాండ్ ఉంచేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అఖిల,
ఓకే, అయితే సాయి శంకర్, మరి ప్రస్తుతం అయితే ఇప్పుడు టీడీపీ ఆఫీస్లో కేసుకు సంబంధించి ఇప్పటికే ఆయనకు బెయిల్ అయితే లభించింది. మరి ఈ హత్య కేసుకు సంబంధించి కూడా ఆయన బెయిల్కి వెళ్ళే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అయితే ప్రస్తుతం అయితే యాంటిసిపేటరీ బెయిల్ కూడా వేసుకోవడం జరిగింది. దాన్ని అయితే యాక్సెప్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంటుందా లేదా అనేది కూడా చూడాలి. పీటీ వారెంట్ని అయితే ప్రస్తుతానికైతే కోర్టు అనుమతి ఇచ్చింది. దీనిపైన కూడా విచారణ జరుగుతుంది. ఇరు వర్గాలకు సంబంధించినటువంటి వాదనలు వింటారు, పోలీసులు ఏమేమి అంశాలను చెప్తారనే దానికి సంబంధించి కూడా కోర్టులో కోర్టులో వాదనలు అయితే జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇద్దరు వాదనలు విన్న తర్వాత జడ్జి ఎలాంటి జడ్జిమెంట్ తీసుకుంటారో చూడాలి. అయితే న్యాయ నిపుణులు కానీ పోలీసులు మాత్రం ఒకే అంశాన్ని చెప్తున్నారు, కంపల్సరీగా పీటీ వారెంట్ అనేది ఒకసారి యాక్సెప్ట్ చేసిన తర్వాత కంపల్సరీగా ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాల్లో రిమాండ్లే విధించేటటువంటి అవకాశాలు ఉంటాయి అనే విధంగా వాళ్ళైతే చెప్తున్నారు. కాకపోతే ysrcp కి సంబంధించి కానీ నందిగం సురేష్కి సంబంధించి బంధువులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళైతే ఒక అంశాన్ని చెప్తున్నారు, ఈ కేసులో అసలు నందిగం సురేష్కి ఎలాంటి సంబంధం లేదు, కావాలనే ఇరికిచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనే విధంగా కూడా వాళ్ళు చెప్తున్నారు. దీనికి సంబంధించి కూడా కోర్టులో తమ వాదనలు గట్టిగా వినిపిస్తామనే విధంగా కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి కేంద్ర కార్యాలయానికి సంబంధించి టీడీపీ కేంద్ర కార్యాలయానికి సంబంధించినటువంటి కేసులోనే అక్రమంగా నందిగం సురేష్ను ఇరికిచ్చారు. ఇప్పుడు ఈ కేసులో ఇరికించాలి, నందిగం సురేష్ను బయటికి రాకుండా చేయాలనే విధంగా కూడా చేస్తున్నారనే విధంగా వాళ్ళు చెప్తున్నారు. మొత్తానికి మాత్రం కోర్టులో ఎలాంటి వాదనలు జరుగుతాయి, ఎవరి వాదనలకి గట్టిగా ఇది ఉంటుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కంపల్సరీగా పీటీ వారెంట్ అనేది ఒకసారి ఇష్యూ చేసిన తర్వాత దానికి సంబంధించి అనేక ప్రూఫ్లు కూడా కోర్టుకు సబ్మిట్ చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వాటన్నిటికి సంబంధించి కూడా లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా పోలీసులు అయితే అన్ని రకాలుగా ప్రిపేర్ అవుతున్నారు. మొత్తంగా మాత్రం పోలీసులు మాత్రం ఈ కేసులో కంపల్సరీగా నందిగం సురేష్కి సంబంధించి రిమాండ్ విధించే అవకాశాలు ఉన్నాయనే విధంగా కూడా వాళ్ళు అయితే చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది చూడాలి. మొత్తంగా మూడు గంటల సమయంలో జిల్లా జైలు నుంచి కూడా మంగళగిరి కోర్టుకి అయితే నందిగం సురేష్ని తీసుకెళ్ళనున్నారు.
Right
ఆ తర్వాత అక్కడ వాదనలు జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది.
right Sai Shankar, thank you.